పైసా పైసా పైసాలో ఉంది పరమాత్మ. పైసలుంటేనే మనిషికి ఇలువ. మానవుడు పుట్టినాకనే పైసా పుట్టింది. అయినా కానీ పైసాకే ఇలువ ఎక్కువ ఉంది. చిన్నది కాదయ్యో, చిన్నది కాదయ్యో, పైసా చిత్రాల మొగుడయ్యో పైసా. చిన్నది కాదయ్యో పైసా చిత్రాల మొగుడయ్యో పైసా. నీ కాడుంటది, నా కాడుంటది, మూడొక మనిషిని మురిపిస్తుంటది. రాత రాయదయ్యో, రాత రాయదయ్యో, పైసా రాజ్యాలు ఏలుతది పైసా. చిన్నది కాదయ్యో, చిత్ర చిత్రాల మొగుడయ్యో పైసా. చదువునిస్తది, సరుకులిస్తది, వాళ్ళకు వీళ్ళకు పదవులిస్తది, వాళ్ళకు వీళ్ళకు పదవులిస్తది. మాటలాడదయ్యో, మాటలాడదయ్యో, పైసా మతలబు చేస్తది రో పైసా. చిన్నది కాదయ్యో, చిన్నది కాదయ్యో, పైసా చిత్రాల మొగుడయ్యో పైసా. ఒరే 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 నాయనా, హిందువునంటది, ముస్లిమునంటది, ఢిల్లీలో ఉంటుంది, పల్లెలో ఉంటుంది, ఢిల్లీలో ఉంటుంది, పల్లెలో ఉంటుంది. ఒరే నాయనా, తోక ఉండదయ్యో, తోక ఉండదయ్యో, పైసా లోకాలు ఏలుతది పైసా. తోక ఉండదయ్యో, పైసా లోకాలు తిరుగుతుంది పైసా. చిన్నది కాదయ్యో, చిన్నది కాదయ్యో, పైసా చిత్రాల మొగుడయ్యో పైసా. ఒరే తమ్ముడు, బంగారానికి సింగారమిస్తది, సింగారానికి సికాకు పెడుతుంది, సింగారానికి సికాకు పెడుతుంది. ఒరే తమ్ముడు, కండ్లు ఉండయయ్యో, కండ్లు ఉండయయ్యో, పైసా కన్నీళ్ళు తెప్పిస్తుంది పైసా. చిన్నది కాదయ్యో, పైసా చిత్రాల మొగుడయ్యో పైసా. భూమి కాదు అది భూమినిస్తుంది, భూమి కాదు అది భూమినిస్తుంది, ఇల్లు కాదు అది ఇల్లునిస్తుంది. ఏది కాదయ్యో, అది ఏది కాదయ్యో, సస్తే నీదే కాదయ్యో పైసా. చిన్నది కాదయ్యో, చిన్నది కాదయ్యో, ఓ పైసా చిత్రాల మొగుడయ్యో పైసా.